అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో పెళ్లి బాజాలు గట్టిగానే మోగుతున్నాయి. అదేవిధంగా విడాకుల అనౌన్స్మెంట్లు కూడా బాగానే అవుతున్నాయి. కొంతమంది star hero heroines social media వేదికగా తాము విడిపోతున్నట్లుగా తెలిపి అభిమానులకి ఓ షాకింగ్ న్యూస్ అందిస్తున్నారు. తెలుగు, తమిళ, హిందీ ఇండస్ట్రీలో చాలా మంది విడాకులు అనౌన్స్ చేశారు. 2-3 ఏళ్లకు విడిపోయిన వాళ్ళు కొందరైతే మరికొంతమంది 17-18 ఏళ్ళు కలిసి ఉండి కూడా విడిపోతున్నారు. అయితే ఓ స్టార్ కపుల్ విడిపోవడానికి ఓ హీరోయిన్ కారణం అంటూ ఈ మధ్య వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. హీరోయిన్ రిలేషన్షిప్ లో ఉండడంతో ఆ హీరో తన భార్యను వదిలేశాడంటూ ఓ టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. హీరోయిన్ మోజులో పడి భార్యను వదిలేశాడంటూ ఆ హీరోయిన్ ని అండ్ హీరోని కూడా ఓ రేంజ్ లో ట్రోల్ చేస్తున్నారు, తిడుతున్నారు కూడా. ఇంతకు ఆ హీరో ఎవరు, ఆ హీరోయిన్ ఎవరో ఒకసారి చూద్దాం. ఒకే ఒక సినిమాతో ఓవర్ నైట్ లో స్టార్స్ గా మారిన వారు చాలా మందే ఉంటారు. వారిలో ఈ బ్యూటీ కూడా ఒకరు. తన అందంతో కుర్రాలకు పిచ్చెక్కిస్తుంది. ఆమంటే పడి చచ్చిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఆమె ఎవరో కాదు, హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న divya bharathi. తమిళ్లో bachelor అనే సినిమా చేసింది అమ్మడు. ఈ సినిమాతో మ్యూజిక్ డైరెక్టర్ నటుడు జీవి ప్రకాష్ తో కలిసి నటించింది. అలాగే ఈ సినిమాలో రొమాంటిక్ సీన్స్ లో రెచ్చిపోయి మరీ నటించింది అమ్మడు. దాంతో ఈ ఇద్దరి మధ్య సంథింగ్ సంథింగ్ అనే వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. ఇక జీవి ప్రకాష్ అతని భార్య సైంధవి ఇటీవలే విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేసి అందరికీ షాకింగ్ గురి చేశారు. దాంతో ఒక్కసారిగా నెటిజన్స్ దివ్యభారతిపై మండిపడుతున్నారు. జీవి ప్రకాష్ divya bharathi మాయలో పడి భార్యకు విడాకులు ఇచ్చారని చాలా మంది ఆమెను తిడుతున్నారు. తాజాగా దీని గురించి ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. జీవి ప్రకాష్ divya bharathi కలిసి ఇప్పుడు కింగ్స్టన్ అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ లో భాగంగా జరిగిన ఇంటర్వ్యూలో divya bharathi అండ్ జీవి ప్రకాష్ దీనిపై ఓ క్లారిటీ ఇచ్చారు. కొందరు జీవి భార్యతో విడిపోవడానికి నేనే కారణమని దారుణంగా మాట్లాడుతున్నారని ఆమె అన్నారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇంతకీ ఎవరు కారణం అనుకుంటున్నారు? జీవి అండ్ అతని భార్య విడిపోవడానికి కారణం ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.